కొన్ని పాములు నీ మీదకి ఎందుకు దాడికి వచ్చినాయి అంటే నువ్వు బయటికి వెళ్ళేదానివి కాదు కదా, నీకు ఎవరితో శత్రుత్వం లేదు. ఏ ఏ ఏ జాతికి సంబంధించిన పాములు అవి? నువ్వు నాగుం పాములు, నీ మీదకి వచ్చిన పాములు ఏ జాతికి సంబంధించి అంటే వాళ్ళ పేర్లు ఏంటి?
పేర్లా? ఒక పాము వచ్చేసి దుష్ట పాములు,
దుష్ట పాములు అంటే వాళ్ళకి పేర్లు ఉంటాయి కదా.
ఇంకా తక్షక వంశం. తక్షక వంశం.
నేను వంశాలు అడగట్లే, నువ్వు డొంక తిరుగుడు మాటలు నా దగ్గర ఏష్టాలు చేయకు, ఓకేనా? నేను క్లారిటీగా చెప్తున్నా. నువ్వు ఇట్లా ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడి అయితే బయటపడి అంత వేస్ట్ ఫేక్ అవుతావు నువ్వు. నేనైతే నీకు క్లారిటీగా చెప్తున్నా. పాములకు సంబంధించి అమ్మ కొండ చిలువలు ఉంటాయి, అవునా?
అవును.
షటిర్క పాము అని ఒకటి ఉంటుంది, పచ్చగా ఉంటుంది, అవునా? జరిపోతులు ఉంటాయి. నీ మీదకి వచ్చిన ఏవైతే ఉన్నాయో అవి ఏంటి అంటే నువ్వు ఒక నాము పాము అనేది ఒక డిక్లరేషన్ ఇచ్చేసినావు, నేను అది నమ్ముతున్నా. నీ మీదకి వచ్చినది ఏంటో కూడా నీకు క్లారిటీ ఉండాలి కదా. ఇప్పుడు నేనున్న తల్లి, నేను నీ క్వశ్చన్ చేస్తున్నా, అవన్నీ చెప్పకు నాకు.
అది లావుగా ఉంటది, లావుగా ఉంటది.
లావుగా ఉంటది, దొడ్డుగా ఉంటది, ముక్కొంకరు పేరు చెప్పు. నువ్వు దేవతవిడా, నువ్వు గత జన్మల దేవతవి, పేర్లు చెప్తేనే నేను నమ్ముతా. నువ్వు జుజుబి డ్రామాలు అందరి దగ్గర చేసినా నా దగ్గర చెప్పకు. మరి చెప్పు క్లారిటీగా.
తక్షక వంశం.
వంశాల గురించి నేను మాట్లాడట్లేదు,
ఆ పాములంటే అందరికీ ఐడియా ఉంటుంది కదా.
నీకు ఐడియా లేదా?
నాకుంది, చిన్నగా ఉంటది.
మరి చెప్పు, మరి నీకు ఐడియా ఉంటే. అమ్మా నేను తల్లి నీ దండం పెడతా, తల్లి నీ దండం, నేను పేర్లు చెప్పు తల్లి. అంటే ఇప్పుడు నీకు శత్రువులు అనేది నీకు క్లారిటీ ఉంటది కదా తల్లి. ఇప్పుడు
వాళ్ళకి మాత్రం ఒక క్లారిటీ ఇస్తా బ్రదర్. వాళ్ళకి మాత్రం వచ్చేసి ఈడి వరకు ఏమో మనిషిలానే ఉంటది, ఇక్కడికి వచ్చేసి మాత్రం పాములా ఉంటది. అలాంటి వాళ్ళ పాములు.
ఓకే, వచ్చిర్రు నీ మీదకి కొట్లాడడానికి వచ్చిర్రు.
అవును.
తర్వాత ఏం జరిగింది?
అప్పుడు కాపాడాడు. కాపాడిన తర్వాత నేను ఫాదర్కి అన్నా,
అంటే కాపాడంగానే మనసు పడ్డావా?
లేదు లేదు పడలేదు, కాపాడని చెప్పేసి నేను మమ్మీ నాన్నకి చెప్పాను. అప్పుడు చెప్పినప్పుడు అక్కడ కొద్ది రోజులు అక్కడ ఉన్నాడు. ఉన్న తర్వాత వచ్చేసి మా నాన్న అక్కడ కాపాడాడు అని చెప్పేసి పెళ్లి ప్రస్తావన మా నాన్న తీసుకొచ్చాడు అక్కడ. నేను కూడా తీసుకురాలేదు అతనికి.
ఎవరిని? అతన్ని, మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. ఓకే.
అప్పుడు చేసినప్పుడు ఫస్ట్ నేనేమి నాకు ఇదంతా నచ్చట్లేదు.
ఇప్పుడు ఎవరైతే కార్తికేయ ఉన్నాడో ఎలా ఉండేవాడు అప్పుడు? సేమ్ ఇప్పుడు ఎట్లుండో అట్లనే ఉండేవాడా?
లేదు,
నువ్వు ఎట్లుండేదానివి?
బాగానే ఉన్నాను. సో
బానే అమ్మ, నువ్వు దయ్యాను అని నేను అనట్లా, బానే ఉండేదానివి. ఇప్పుడు భవితలాగానే ఉండేదానివా లేదంటే
ఇదే రూపం.
పోలిక.
మరి నీకేమో ఇదే రూపం ఇచ్చిండు, నీ మొగనికి ఎందుకు మార్చిండు నీ హస్బెండ్? నీ అప్పటి హస్బెండ్కి ఆయన ఎట్లుండేవాడు? ఇప్పుడు ఉన్నట్టే తెల్లగడ్డము,
అప్పుడు లేదు లేదు, అప్పుడు వేరే రూపం.
ఇవే ఓవర్ యాక్టింగ్ మాటలు ఉండేదా అప్పుడు కూడా మీ ఆయనకి?
ఏం లేదు.
ఏం లేదు, సాఫ్ట్గా అప్పుడు దేవుడు కాబట్టి కూల్గా ఉండేటోడు. ఓకే సరే, పెళ్ళి అయింది. ఎన్ని ముళ్ళు వేసింది మెళ్ళ?
3.
3 ముళ్ళు వేసిండు. ఓకే, తర్వాత ఏం జరిగింది?
పెళ్ళైన తర్వాత నార్మల్గానే ఉండేది. అది సడన్ గా ఒక దానికోసం అని చెప్పేసి మేము
ఎన్ని రోజులకు పెళ్ళైనాక? ఎన్ని రోజులకు?
ఒక 1 ఇయర్
1 ఇయర్ దాకా మీ ఇద్దరి మధ్యలో సందుభాషణ మొగుడు పిల్లలు అన్నప్పుడు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
మంచిగానే ఉండేవాళ్ళు.
1 ఇయర్ల తల్లి చెడున్న దగ్గరే మంచి ఉంటుంది, గుర్తుపెట్టుకో.
అవును,
ఎట్లా ఉండేవాళ్ళు? ఏ ఏ సందర్భాలలో నీ కోపం వచ్చేది, ఆయనకి నీకు గొడవ అయ్యేది?
గొడవ అయ్యేది మాత్రం ఒక విషయంలో. అప్పుడప్పుడు వచ్చేసి గొడవ పడేవాడు నా విషయంలో.
ఏ విషయంలో? అంటే నువ్వు వేరే నావంబామని చూస్తున్నావనా?
ఆహా, అలా అని కాదు, నేను కొన్ని కొన్ని డబ్బులని కాదు, కొన్ని కొన్ని విషయాలలో అంటే కనుక నేను కొన్ని కొన్ని విషయాలనే చెప్పను.
డబ్బులు లేవనా?
ఒక్కొక్కసారి మాట్లాడేదాన్ని కాదు, మాట్లాడబోయేసరికి అప్పుడప్పుడు కోపం వచ్చేది. అప్పుడు అతను కూడా మాట్లాడుకోకుండా కొద్ది రోజులు గ్యాప్ వచ్చేది.
ఓకే ఓకే, నీకు పెళ్ళైంది కదా, మీ డాడీ అంటే అప్పట్లో మీ డాడీ ఏం కట్నం పెట్టిండు మీకు?
అలా అని చెప్పేసి గొడవలు.
అదే కట్నాలు ఇస్తారు కదా, మీ ఆయనకి ఏమి ఇచ్చిండు అప్పట్లో మీ డాడీ?
ఆ రాజా రాజా అని ఇచ్చేసాడు నాగలోకంలో.
ఏ రాజ్యం అది
అంటే తిన తర్వాత వచ్చేసి తను ఇంకా రాజు.
కదా? తిన తర్వాత తన రాజు. ఓకే, నేను నమ్ముతున్నా. రాజు అయిన తర్వాత మీరే ఒక గొప్ప శక్తిమంతులు, అవునా? మిమ్మల్ని చంపే శక్తి ఎవరు చంపారు మిమ్మల్ని?
దుష్టపాములు.
దుష్టపాములు. అంటే మీరు మాత్రం దేవుళ్ళు కాదు. మిమ్మల్ని చంపే శక్తి ఇంకొకరికి ఉంది అంటే మీరు దేవతలైతే కాదు.
అలా ఎందుకు అనుకోకూడదు బ్రదర్?
ఎందుకు అనుకుంటారు? ఎందుకు అనుకోకూడదు? ఓకే సరే, వద్దాం, అక్కడికి కూడా వద్దాం. సరే, పెళ్ళయింది, మీ ఇద్దరు నువ్వు మాట్లాడకపోయేదానివి, ఇప్పట్లేకన్నా ఓవర్ యాక్టింగ్ చేసేదానివి, చేయంగానే ఆయన కోపం వచ్చేది. కొట్టిండు ఎప్పుడన్నా?
కొట్టలేదు.
ఇలా కుస్సు అంటుంటివా?
<laughs> లేదు, అలా ఏం అనకపోదని మాట్లాడైతే ఉండవు.
మాటలు ఉండవు. ఎన్ని రోజులు మాట్లాడకపోతుంటివి ఆయనతో?
ఒక 10 days తను వచ్చి సారీ చెప్పేంత వరకు.
ఓహో, మీకు ఆ కాలంలో సారీలు కూడా ఉన్నాయా?
క్షమాపణ అంటారు కదా.
మరి ఇప్పుడు సారీ అని నేను అన్నానా?
లేదు, నేను అన్న ఇప్పుడు నేను ఇలా వాడు
నీకు ట్రైనింగ్ సరిగ్గా ఇస్తలేనట్టున్నారు భవిత.
ట్రైనింగ్ ఎవరు ఇస్తున్నారు బ్రదర్?
ఏమో భవిత, ఏదో తేడా కొడుతుంది భవిత.
అక్కడికి వెళ్ళిన తర్వాత మీకే క్లారిటీ వస్తుంది బ్రదర్.
అంటే నేను ఏం చెప్తున్నా నీకు డిక్లరేషన్ అయ్యేదాకా నేను క్వశ్చన్ చేయడం వరకే, నా జాబ్ నేను చేస్తే అంతవరకే. నిన్ను ఈ వీడియో తీసుకెళ్ళి బయటకు వెళ్ళి నేను బ్యాట్ చేయను. నువ్వు గుర్తుపెట్టుకో ఈ విషయాన్ని. నేను మీడియా ముందు రికార్డ్ అవుతుంటే చెప్తున్నా నేను, నీది ఏది డిక్లరేషన్ తెలియకుండా నిన్ను నేను అస్సలు బ్యాట్ చేయను, గుర్తుపెట్టుకో. నిజంగానే భవిత నిజమంటే మాత్రం భవితకు నేను చాలా సహకరిస్తా. అన్ని మీ ఒక 2-3 ఛానల్ తెచ్చే బాధ్యత కూడా నాదే, గుర్తుపెట్టుకో. తప్పు చేసే దాంట్లో ఇప్పుడు 100% నేను మీడియా ఛానల్స్ కూడా నేను ఒకటి డౌట్ ని ఎంతైతే డిక్లరేషన్ చేస్తున్నారో భవిత రియల్ అయితే కూడా భవిత నెత్తి మీద పెట్టుకుంటాయి మీడియా ఛానల్, గుర్తుపెట్టుకో ఇది, ఓకేనా? ఎవరిని తప్పు పట్టడానికి లేదు ఇక్కడ. ప్రతి ఒక్కరూ కొంతమంది ఎవరన్నా ఏదైనా ఎలిగేషన్ చేయొచ్చు తప్ప. ఓకే, తర్వాత పెళ్ళయింది, ఏం రాసిచ్చిండు? రాజాన్ని రాసిచ్చేసిండు, ఎందుకంటే ఒకటే కూతురు కాబట్టి. ఓకే, మీ మమ్మీ నిన్ను ఏమని పిలిచేది? కాట్రా నేను పిలిచేదా?
లేదు, వర్షిని.
వర్షిని. ఆయనని మీ డాడీ ఏమని పిలిచేటోడు? మీ ఆయనని?
కార్తికేయ.
కార్తికేయ. ఓకే, నిన్ను మీ డాడీ ఏమని పిలిచేవాడు? ఏమని పిలిచేవాడు? ముద్దు పేర్లు ఏమైనా పెట్టిండు అప్పట్లో? సారీ ఇట్లాంటి ఏమన్నా?
అదేం లేదు, వర్షిణి పిలిచేవాళ్ళు.
ఏం లేదు. ఏమని? వర్షిని.
వర్షిణి, అప్పుడప్పుడు దేవి.
ఓకే ఓకే. నీకు ఈ సందర్భంలో ఇదంతా జరిగే టైంలో నీకు ఎవరు లైన్ వేయలేదా ఆ టైంలో?
వేసా నేను పట్టించుకోలేదు.
ఏ పాములు వేసేటి నీకు లైను?
అన్ని రకాల సంబంధించినవి.
ఓకే. ఇప్పుడున్నట్టే అందంగా ఉండేదానివి అప్పట్లో కూడా, ఇంకా బాగుండేదానివా?
బాగున్నదన్న.
ఓకే ఓకే తల్లి, ఓకే అయిపోయింది, పెళ్ళి అయిపోయింది. 1 year తర్వాత మంచిగానే ఉన్నారు. ఏ సందర్భంలో మీరు కొట్టుకొని
కొట్టుకునేదాకేం రాలేదు.
రాలేదు? నాగకార్తికేయ మెంటాలిటీ ఏంది చెప్పు నాకు.
అప్పుడు బాగానే ఉండేది. అంటే కనుక
ఇప్పుడు ఏమైనా రోగం వచ్చిందా? ఇప్పుడు కూడా బాగానే ఉండు కదా దున్నపోతు.
ఇప్పుడేమి అలా ఏం కాదు, మాటలు ఏం లేవు ఇప్పుడు మాకైతే కనుక.
ఎప్పుడు?
ఇప్పుడు
ఇప్పుడు గురించి నేను అడగట్లా, అప్పుడు గురించి తల్లి.
అప్పట్లో దానికి
మెంటాలిటీ ఎలా ఉండేది?
జాలి దయ, జాలి ఉండేది. ఒకరి మీద కోపం కానీ కోపం ఉండేది కానీ మరి ఒక్కరిని ఏమని అంతేం లేదు. Good character.
okay. ఇప్పుడు ఉన్నట్టే ఉన్నాడు, ఇప్పుడు కూడా గట్లనే ఉన్నాడు కదా. పండ్లు వంచుతాడంట, పూలు వంచుతాడంట, ఉండి లేదంట గుడిలో, ఇంజక్షన్ లేపిస్తాడు, ఇంకేమైనా వేస్తాడా? ఎవరికైనా పిల్లలు అయితే లేరంటే చూస్తాడా?
అవి చూస్తూ ఉంటాడు.
ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతుంటాడు అప్పుడప్పుడు?
లేదు, నేను మాట్లాడాను.
ఎందుకు? ఓకే అయిపోయింది. ఓకే అయిపోయిన తర్వాత మిమ్మల్ని చంపడం ఎట్లా జరిగింది తల్లి?
మేము శివలింగాన్ని అక్కడ ఉందని చెప్పాను కదా, ఆ శివలింగానికి 2 కొండలు ఉండేవి. 2 కొండలతో అభిషేకం చేసేటప్పుడు దేవుడికి సంబంధించిన ఒక వస్తువు కోసం అనేది మమ్మల్ని ఇయ్యమంటే మేము ఇయ్యమన్నందుకు ఆ రోజు మమ్మల్ని చంపడం.
మీరు భక్తులే కదా, శివయ్యకు భక్తులేనా?
అవును,
మరి మిమ్మల్ని శివయ్య ఎందుకు కాపాడలేదు అనుకుంటున్నావు?
అదే అక్కడ జరగాలన్నది జరిగిపోయింది.